చంద్రగ్రహణం సందర్భముగా మీకు ఒక చిన్న విషయం తెలియజేయాలనుకుంటున్నాను. గ్రహణ పట్టు స్నానము, గ్రహణ విడుపు స్నానము అని మీరందరూ వినే ఉంటారు కదా. ఈ గ్రహణ పట్టు విడుపు స్నానాలు మనం తప్పకుండా చేయాలి. గ్రహణానికి దీనికి మంత్రాలతో పనేం లేదు. గ్రహణం పట్టేదానికంటే ముందుగా అంటే రాత్రి 7వ తారీఖు సెప్టెంబరు 7వ తారీఖు ఆదివారం రాత్రి 9:50 కంటే ముందుగా ఒకసారి స్నానం చేయటము, అదేవిధంగా విడుపు స్నానము రాత్రి 1:31 చంద్రగ్రహణం వీడిపోతుంది కదా, అప్పుడు విడుపు స్నానము తప్పకుండా మనం ఆచరించాలి. ఇలా ఆచరిస్తే అక్కడతో ఆ సూతక ప్రభావం మన మీద, గ్రహణ సూతక ప్రభావం మన మీద నుంచి పోతుంది. ఎవరైతే ఆచరించరో వారికి తదుపరి మళ్ళీ వచ్చేటువంటి చంద్రగ్రహణము వరకు ఈ సూతక ప్రభావం మీద ఉండి ఎటువంటి పూజలు చేసినా సరే ఆ పూజా ఫలితము వాళ్లకు దక్కదు. కాబట్టి పట్టు స్నానము, విడుపు స్నానము అందరూ తప్పకుండా చేయండి. ప్రతి ఒక్కరూ చేయాలి. శుభం.